Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో జరిగిన మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంథి యానాశెట్టి విగ్రహావిష్కరణకు రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ కావలిలో గ్రంథి యానాశెట్టి చేసిన సేవలను కొనియాడారు. అంతేకాక గ్రంథి యానాశెట్టి కావలికి చేసిన సేవలను వారు గుర్తుకు చేయడం జరిగింది.
ఈరోజు స్వర్గీయ గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో సభాధ్యక్షుడు.
ఎమ్మెల్సీ బీరా రవిచంద్ర తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు.
గ్రంథి యానాశెట్టి గారు, జోహార్ గ్రంథి యానాశెట్టి గారు, జోహార్ గ్రంథి యానాశెట్టి గారు, జై వాసవి, జై వాసవి. ముందుగా ఏదైతే మా మిత్రులు రవిచంద్ర గారు చెప్పారో, రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు కార్యక్రమం తీసుకుని ముందుకు వెళ్ళేటప్పుడు ఈ జోనల్ ఇన్ఛార్జ్గా నేను, ఈ రెండు పార్లమెంట్ల కోఆర్డినేటర్గా మా అన్నలు జనార్దన్ రెడ్డి గారు, మరి ప్రాంత సీనియర్ నాయకులుగా, అలాగే పక్క జోన్ మిత్రులు రవిచంద్ర గారు అందరూ కూడా మేము కందుకూరులో ఉన్నప్పుడు అనుకోకుండా ఒక ప్రమాదం జరిగి కొంతమంది చనిపోతే వారందరి యొక్క ఆత్మ శాంతించాలని చెప్పి అందరినీ కూడా పరామర్శించి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్దామా వద్దా అని ఆలోచనలో ఉన్నప్పుడు ఈ అప్పటి రాక్షస పరిపాలన అంతం చేయాలి, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముందుకు నడిపిస్తాం, ఆ బ్రేక్ పడకూడదని చెప్పేసి కావలి తీసుకుని వచ్చినందుకు నాయకులకి, అలాగే పెద్ద ఎత్తున చరిత్రలో ఎక్కడ కూడా 175 నియోజకవర్గాలు జరిగినటువంటి గొప్ప కార్యక్రమం కావలిలో చేసినందుకు మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ రోజు మీరు ఇచ్చిన స్ఫూర్తికి ఈ రోజు మేము అందరం కూడా నిలబడ్డాం. ఆ రోజు బాగుంటే ఈ రోజు మనం ఉండేదో తెలియదు మనకు. అలాంటి గొప్ప స్ఫూర్తి ఇచ్చిన కావలి ప్రజలకి ముఖ్యంగా, ఎందుకంటే ఇదే రోడ్డు వచ్చేటప్పుడు గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు అప్పట్లో ఉన్నప్పుడు ఎక్కడ మా షౌకారులు కనపడితే అక్కడ దిగి వారి వాటిల్లోకి వెళ్ళి అందరితో కూడా మాట్లాడారంటే ఆ రోజు ఆ గొప్ప వ్యక్తి యానా శెట్టి గారు వారికి ఉన్నటువంటి పరిచయం, వారి పైన నమ్మకం.
1987 నుంచి రాజకీయంలో ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా పార్టీలతో మధ్యలో వ్యత్యాసం లేకుండా కేవలం అభివృద్ధిని కాంక్షించి కావలి పట్టణంలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు ఉండకూడదు, ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదు, ఎలాంటి పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా తప్పకుండా నేను నా కుటుంబంలో ఒకరు ఉండాలి అనే లక్ష్యంతో ఆయన chairman, vice chairman, corporation board member అన్ని చేసిన తర్వాత మళ్ళా వారి బిడ్డలు కూడా అదే రంగంలో పెట్టి కేవలం ప్రజాసేవతో సాధ్యమవుతుందని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో వారి బిడ్డలు కూడా తీసుకొచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమం చేశారు. ఆ రోజున ఇప్పుడు కృష్ణారెడ్డి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి ప్రోగ్రాంలో స్టేట్ అవార్డు పొందారంటే యానాశెట్టి గారికి పేదల పట్ల, ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి. 2014లో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఉన్న తర్వాతనే ఇలాంటి గొప్ప మనుషులు పార్టీలోకి వచ్చిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు, వారి యొక్క దిక్సూచి, వారి యొక్క విజన్తో ఇలాంటి గొప్ప మనుషులు మమేకం అయిన తర్వాత ఆర్య వైశ్య కార్పొరేషన్ కూడా 2018లో వచ్చింది. అంటే వీరందరికీ కూడా వెనుకబడినటువంటి ఆర్య వైశ్యులు ఉన్నారు, తప్పకుండా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వారికి అండగా ఉండాలి ఆర్థికంగా చెప్పి లక్ష్యంతోనే ఆర్య వైశ్య కార్పొరేషన్ కూడా అప్పుడు ఏర్పాటు చేశారు. ఎక్కువగా ఉన్నటువంటి కాపులు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా తప్పకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళని ఆర్థికంగా పెంచాలి, ఏదైతే ఆర్థిక అసమానతలు ఉన్నాయో అన్ని దూరం చేయాలని లక్ష్యంతోనే ఈ ప్రాంతంలో అంటే కార్పొరేషన్తో పాటు ఈ ప్రాంతంలో ప్రతి ప్రజలు కూడా అవి సమకూర్చేలాగా వాళ్ళు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు. 2014లో 7 ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాము ఆర్యవైశ్యులకి. మేము 7 మంది వైస్ చైర్మన్లు, 5 మంది వైస్ చైర్మన్లు. అలాగే 2019లో నలుగురికి, ఇప్పుడు ఇద్దరికి చైర్మన్ ఇచ్చాము, ఇద్దరికి టికెట్లు ఇచ్చాము, ఒక డైనమిక్ మంత్రి టీజీ భరత్కి ఇండస్ట్రీ మినిస్టర్ ఇచ్చామంటే ఆమె వయసుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, అభిమానం. అదే ప్రేమ మీరందరూ కూడా ఎప్పుడు కూడా యానాది గారి కుటుంబానికి ఆ ఆర్య వైశ్యులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కన్యకా పరమేశ్వరి యొక్క ఆత్మార్పణ దినోత్సవం ఉందో గవర్నమెంట్ ప్రకారంగా ఒక గౌరవ పండుగగా చేస్తున్నారంటే అది ఇలాంటి యొక్క మంచి మనుషుల యొక్క ఆలోచన, ప్రాంతం పట్ల, మనుషుల పట్ల ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్లే గొప్ప వ్యక్తి యానాశెట్టి గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క కాంస్య విగ్రహం ఈరోజు ఇక్కడ పెట్టాలని చెప్పి వచ్చిన ఆలోచన ఖచ్చితంగా వెంకటకృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ దాంట్లో భాగస్వామి.
వెళ్ళినప్పుడు వారి ఇంట్లో ఒక కార్యక్రమం జరిగినప్పుడు వెళ్ళినప్పుడు ఆ పెద్ద ఆయన చూసినప్పుడు అక్కడ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఆ మాటలు ఇప్పటికి కూడా గుర్తుంటాయి. అంటే ఒక మనిషి విశిష్టత గురించి చెప్పినప్పుడు ఎక్కడంటే కొంతమంది చాలామంది అరుదైన వ్యక్తులు ఉంటారు. ఆ అరుదైన వ్యక్తులలో ఈరోజు గ్రంధి యానాది శెట్టి గారు కూడా ఒక అరుదైన వ్యక్తి. ఆ అరుదైన వ్యక్తికి ఇస్తున్నటువంటి ఘనత, ఈ రోజు వారికి ఇస్తున్నటువంటి విలువ ఇది. ఈ రోజు కాంస్య విక్రయం సోదరుడు మా యొక్క కావ్య పెడుతున్నటువంటిది. ఎందుకంటే ఒక స్నేహితానికి, విశ్వాసానికి, ఒక పెద్దరికానికి ఇచ్చినటువంటి విలువతో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని ఈరోజు ప్రతిష్ఠించారంటే అది వారి యొక్క ఇద్దరికి ఉన్నటువంటి సంబంధాలు. చాలా మంది అరుదుగా ఉంటారు ఇలాంటి వ్యక్తులు. ఒక చిన్న కుటుంబంలో పుట్టి, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి ఇంతమంది ప్రజల మీద ఆదరాభిమానాలు ఉన్నారంటే కావలి అంటే గ్రంధి యానాది శెట్టి గారు అంటే కావలి అని చెప్పి 30-40 సంవత్సరాలు ఈ యొక్క గ్రామ టౌన్ ఈరోజు ఏలినాడంటే వారి మంచితనంతోనే. ఈరోజు చూస్తా ఉన్నాం, ఒక నాయకుడు ఒకసారి గెలిస్తే రెండోసారి ఓడిపోతాం, రెండోసారి పెడితే మూడోసారి కన్నా ఓడిపోతాం. కంటిన్యూగా వెళ్ళిపోయి గెలిచిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబ వారసురాలిగా శ్రీలేఖ గారిని మీకు ఇచ్చి వెళ్ళిపోయారు ఇక్కడికి నుంచి మళ్ళీ ఆయన అలేఖ్య గారిని. అదేవిధంగా మనమందరం ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి ఆయన అడుగుజాడల్లో. ఈ అరుదైన వ్యక్తికి ఇచ్చిన గౌరవం ఒకటే కాదు, ఆర్య వైశ్యంలో ఆర్య వైశ్యులకు ఇచ్చినటువంటి గౌరవం కూడా భావించాలి. ఎందుకంటే వారికి ఇచ్చిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారు ఆ కుటుంబానికి ఆర్య వైశ్యులకు ఇచ్చిన ఘనత. ఎందుకంటే మా నాయకుడు చెప్తా ఉంటాడు, అంటే మా యొక్క చంద్రబాబు నాయుడు గారు అన్ని మనకు కులం లేదు, మతం లేదు, అన్ని మతాలు లేదు, మనదే మన మతం ఒకటే, పేదల మతం మనదని చెప్పి, అభివృద్ధి మతం మనదని. అటువంటి వ్యక్తికి ఈ రోజు గుర్తు పెట్టుకొని చేసి వారికి ఇచ్చినందుకు వారికి అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క యానాది శెట్టి గారి గురించి ఎన్నో చెప్పినాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి తీసుకొచ్చి వారికి జ్ఞాపకంగా పెట్టినటువంటి ఈ యొక్క ప్రజలకు జీవితాంతం ఎక్కడ ఉన్నా కానీ కూడా ఎవరు ఆయన అంటే కొన్ని మనాంతరాల పైన కాంస్య విగ్రహం చూసినప్పుడు ఫలానా గ్రంధి యానాది శెట్టి గారు ఫలానా గొప్పగా అని చెప్పి మనం మీ పిల్లలు కానీ ఇంకా వారి వృద్ధులు కూడా చూసినా ఎవరికైనా కానీ గుర్తుకొచ్చే విషయం వారిదే. ఇది ఒక్కటే కాదు, మా తెలుగుదేశం పార్టీ కూడా ఇందాకే సోదరుడు ప్రసాద్ గారు చెప్పారు, ఏది ఏమైనా ప్రజలు సంతోషాలతో ఉండాలి, కక్షపూరితంగా ఉండకూడదు, అందరినీ ఆదరించే నాయకుడే ఆ నాయకుడు అవుతాడు, వాళ్ళే మహానుభావులు అవుతారు. ఆ మహానుభావుల చేరికలో కూడా ఈ రోజు యానాది శెట్టి గారు ఒకరని చెప్పి నేను గర్వంగా చెప్తగలుగుతున్నాను. ఇంతమంది అభిమానాన్ని చూరగొన్న నాయకుడు యానాది శెట్టి గారికి వారికి కూడా మరొకసారి వందనాలు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.